బాబాయ్ పరిస్థితుల్లో అమ్మా పరిస్థితులు చక్కబడాలంటే మనం లో ఉండాలి ఇదిగో నువ్వు పెట్టిన ఒక సంతకం చాలా మంది జీవితాలు మార్చింది నువ్వు పెట్టబోయే ఈ సంతకం ప్రజాస్వామ్యాన్ని బతికిస్తుంది పెట్టమ్మా మండలం చెట్టి అభ్యర్థిగా లాల్ సలాం ఎంఆర్ఓ శిరీష ఈ ఎలక్షన్ నుంచి తప్పుకోవాలి ఏం చేయమంటావు అన్నా శిరీషాని ప్రజాకోట్లో హాజరుపరచాలి అది నువ్వే చేయాలి అన్నా ఎక్కడికి పోతున్నాం మనం సమసమాజ స్థాపన వైపుకు బలహీనుని బానిసగా మార్చి దోచుకోవాలనుకునే బలవంతుడి గుండెలు చేయం ఇచ్చే ఎర్ర జెండా నీడ వైపుకు రవి అందుకే ఎలక్షన్ జరగకూడదు గెలిస్తే మనమే గెలవాలి డబ్బు కులం రాజకీయ కండబలం సానుభూతి ఓట్లు కానీ గెలవకూడదు ఈశ్వర్ రెడ్డి హత్య జరిగింది కాబట్టి ఈసారి శిరీషాకి హై సెక్యూరిటీ ఉంటుంది జాగ్రత్తగా డీల్ చేయి ఇక్కడ విప్లవ లక్ష్యాలకే తప్ప ఎమోషన్ చూడలేదు రవి హత్యకి గురైన నరసింహులకు ఇద్దరు ఉన్నారు అలాంటి ఎందరో పసిపిట్లు భవిష్యత్తు కోసం మన ఇచ్చేసినాం రవి రవి సెకండ్ వరల్డ్ వార్లో జర్మన్ సైన్యం స్టాలిన్ కొడుకుని బంధించింది తమ జనరల్స్ని వదిలిపెడితే గానీ నీ కొడుకుని వదిలిపెట్టమని బేరం పెట్టింది స్టాలిన్ ఏం చేశాడో తెలుసా దేశం కోసం తన కొడుకుని వదిలేసుకున్నాడు జనరల్స్ని వదిలిపెట్టలేదు అది కమిట్మెంట్ అంటే అదే కమిట్మెంట్ నీకు మన ఉద్యమం పట్ల ఉంటే వీళ్ళ అమ్మా భోజనం తీసుకురమ్మంటారా నాకేమొద్దు భోన్ చేయపోతే ఆరోగ్యం పాడవుతుంది శిరీష నువ్వు వెళ్ళి తీసురా అమ్మా సరే రవి నాకు ఒక మంచి కాఫీ చేసిస్తావా తలనొప్పిగా ఉంది చేసిస్తాగని తర్వాత నువ్వు భోంచేయాలి లా మంచినీళ్ళు కోసం వస్తున్నాను ఓ లోపల ఉన్నాయి పదండి ఇదిగోండి మంచినీళ్ళు నమస్తే మారావు గారు మా అడవిలో మర్యాదలు ఇలాగే ఉంటాయి షాక్ కావాల్సిన అవసరం లేదు జెడ్పీటీసీ ఎలక్షన్ జరగటం మాకు ఇష్టం లేదు అవి ఆగాలంటే దారులు ఉన్నాయి ఒకటి మీరు విత్డ్రా చేసుకోవాలి లేదా మీరు చనిపోవాలి సెంట్రల్ కమిటీ మీటింగ్ ఉంది కబుర్ వచ్చింది మేము వచ్చే లోపు ఎలక్షన్స్ ఆగిపోయా న్యూస్ రావాలి ఇదిగో రవి లాల్ సలాం కామ్రేడ్ గొప్పవాళ్ళ చావులన్నీ నమ్మక ద్రోహంతోనే జరుగుతాయని నిరూపించావు రవి అన్నయ్యని కూడా అచ్చను ఇలాగే చేసావు కదా ఎందుకు రవి ఏం జరిగింది అన్నీ బాగుంటే దేశం తరఫున బ్యాట్మింటన్ ఆడేవాడిని లేవరా లే కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ సార్ సార్ గంగినేని వెంకటేశ్వరరావు గారి ఎర్రజెండ పుస్తకం ఎక్కడుంది రవి దగ్గర ఉందమ్మా రవి మీకు బుక్స్ అంటే ఇష్టమా అవును మీకు కొడనా నేను ఇప్పుడిప్పుడే చదువుతున్నా సైలెన్స్ ఆ క్యాంటీన్ కి వెళ్ళి మాట్లాడుకుందామా ఓకే అక్క కాఫీ థాంక్యూ రచన్న పర్లేదు అక్క అయ్యో కాఫీ అస్సలు బాగాలేదు వన్ మినిట్ ఇప్పుడే వస్తా ఎక్కడికి ఇక్కడికే వచ్చేస్తా వన్ మినిట్ అండి ఒకసారి ఈ కాఫీ టేస్ట్ చేయండి ంగ్రాచులేషన్స్ రవి రవి సార్ స్టేట్ బ్యాడ్మింటన్ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు నువ్వు థ్యాంక్ యూ సార్ క్యారియర్ క్యారియర్ నువ్వేమో ఇక్కడ కూర్చొని ఆడుకుంటున్నావు వాడేమో స్టేట్ లెవెల్ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యాడరా అరే మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావరా ఎప్పుడు మనం ఎంచుకున్న మార్గమే మన జీవితాన్ని మారుస్తుంది హాయ్ రవి ఆల్ ది బెస్ట్ రవి నీ కోసమే తీసుకో థ్యాంక్ యూ రమ్మన్నారంట ఎందుకు అలా చేసావు అవి నువ్వు ఏవేం సార్ నేనేం చేశాను ఇదేమిటో చూడు క్వశ్చన్ పేపర్ సార్ అవును రేపు జరగబోయే టెర్మ్ ఎగ్జామ్ పేపర్ నువ్వు లీక్ చేసిన పేపర్ సార్ అసలు నువ్వు ఇలా అనుకోలేదు సార్ నేను క్వశ్చన్ పేపర్ లీక్ చెట్టుకోండి సార్ నేను అంతా చదువుకుంటూ రూమ్ లోనే ఉన్నాను సార్ నన్ను నమ్మండి సార్ ఈ జెర్సీ నీదే కదా సార్ అది నాదే కానీ దీనికి నాకేం సంబంధం లేదు సార్ నన్ను నమ్మండి సార్ మల్లయ్యా సార్ నిన్న రాత్రి ఏం జరిగింది

రెండు లక్షలు కావాలి వెళ్ళి రా అర్థమైందా ఏంటో ఏయ్ నా సంగతి నీకు తెలుసు కదా లోపలైతే పది సంవత్సరాలు బయటికి రాడవు వెళ్ళి డబ్బులు కొట్రాయ్యా ఇదిగో ఇదిగోనయ్యా రెండు లక్షలు నాకు పంపించండిరా ఎలరా ఐలే ని సంగతి దీనికి నాకేం సంబంధం లేదు నన్ను త్వరగా అయితే ఉన్నాడు బంగారం లాంటి భూమిది అరే ఎంకైనా పటేల్ మీ పొలం దున్నెత్తన్నాడు పట్టేలు బా పొలం దుట్టి బలో

వీడు నా దగ్గర రెండు లక్షలు తీసుకొని ఈ పొలం అమ్మాడు రెండు లక్షలా ఎందుకు మీ వాడు చేసిన నిర్వాకం వల్ల చదువుకోరా అని కాలేజ్ పంపితే పాడుతూ పాడుతూ ఎగ్జామ్ ఫెయిల్ అవుతాడని తెలిసి ఆ పేపర్ లీక్ చేశాడు వీడు ఏంటయ్యా ఇది పోలీస్ కేసు అవుతుందని తెలిసి వీడు నా దగ్గరకు వచ్చి రెండు లక్షలు తీసుకుపోయి వాడిని బయటకి వినిపించిండు ఏం రా అంతేనా కదా

మా భూమి కోసం పై అధికారులను కలిసాను కానీ వాళ్ళు కూడా రావాలి ఈ లెటర్ బాధితుడికి అందించండి ఈ పీర్థ భూస్వాముల నుండి విముక్తి కోసం విప్లవ పోరాటం చేయాలి పేద ప్రజలను సమసమాజం వైపు నడిపించాలి దళం నిన్ను ఆహ్వానిస్తుంది రా జనం కోసం పోరాటం చేద్దాం లాల్ సలాం నాకు పట్టిన గతి ఇంకెవ్వరికీ పట్టకూడదని ఉద్యమంలోకి వచ్చాను ఇన్ఫార్మర్గా చేరాను దానికోసం ఎంతమందినైనా చంపుతాం చేస్తాం కానీ మేము అనుకున్న సమ సమాజం తీసుకొస్తాం కమ్యూనిస్ట్ రాజ్యాన్ని స్థాపిస్తాం సమ సమాజమా అంటే రష్యాలో చైనాలో వియత్నాంలో మా కమ్యూనిస్టులు విప్లవం ద్వారా సాధించిన ఆదర్శ సమాజం లెనిన్ స్టాలిన్ మావో చెగోవేరా ఫిడెల్ సృష్టించిన కులాలు మతాలు వర్కాలు వర్ణాలు లేని ఒక సామ్యవాద స్వర్గం అదే నేను కలగనేది దానికోసమే మేం పోరాడేది నాకు తెలిసి నాజీ పార్టీలో గోబల్స్ తర్వాత అంత ప్రొప్పగాండా మీ కమ్యూనిస్టులు తప్ప ఈ ప్రపంచంలో ఎవరు చేసుంటారు ఉక్కు మనిషి స్టాలిన్ మానవీయుడు మావో ఎర్రజెండా వెలుగు ఇలాంటి కమ్యూనిస్టు పుస్తకాలు చదివితే ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టులు సాగించిన మారణ హోమాల గురించి నీకు తెలీదు రవి స్టాలిన్ మొత్తం ఎంతమందిని చంపాడో తెలుసా రెండు కోట్ల మందిని మనుషుల్ని చంపడంలో హిట్లర్నే మించిపోయాడు చాలా మందిని సైబీరియన్ లేబర్ క్యాంపులకు పంపి దారుణంగా హింసించి మరీ చంపేశాడు రెండో ప్రపంచ యుద్ధంలో బెర్లిన్ని ఆక్రమించిన రష్యన్ సైనికులు ఎనిమిదేళ్ల నుండి ఎనభై ఏళ్ల వయసులో కంటికి కనపడిన ఏ స్త్రీని వదలకుండా సామూహిక మానభంగం చేశారు అది కూడా మీ కమ్యూనిస్ట్ దేవుడు స్టాలిన్ హయాంలోనే జరిగింది ఇక మీ మావోయిస్టుల భగవంతుడు చైనా చైర్మన్ మావో జడాంగ్ గ్రేట్ లీప్ ఫార్వర్డెడ్ కల్చరల్ రెవల్యూషన్ల పేరుతో పద్నాలుగు నుంచి ఇరవై మిలియన్ల ప్రాణాలని పొట్టను పెట్టుకున్న మహానుభావుడు ఇది మీ కమ్యూనిస్ట్ దేవుళ్ళు రాసిన రక్త చరిత్ర ఆ దేశాలలో పేపర్లు ఉండవు టీవీలు ఉండవు స్వతంత్రమే ఉండదు పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా మన దేశం మీదకి దాడి చేసి భూభాగాన్ని ఆక్రమించినప్పుడు ఒక్కరు కూడా నోరు మెదపలేదు కమ్యూనిస్టుల మానసపుత్రులైన మీ నక్సలైట్లు ఏవైనా తక్కువ తిన్నారా పశ్చిమ నక్సల్ బరి అనే గ్రామంలో పంతొమ్మిది వందల అరవై ఐదులో లో జ్యోతిదారుల దౌర్జన్యానికి వ్యతిరేకంగా పుట్టిందే మీ ఉద్యమం ఏ ఫర్ ఆమ్స్ బి ఫర్ బెంగాల్ స్టేట్మెంట్ గుర్తుందా వర్గశత్రువుని ఖతం చేసి వాడి నెత్తుట్లో చేతులు ముచ్చని వాడు విప్లవకారుడు ఎలా అవుతాడు అక్కడి నుంచి మొదలైంది హింసాకాండ పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి ఇప్పటిదాకా ఒక లక్ష మందిని ఉద్యమం పేరుతో చంపేశారు కెఎస్ వ్యాస్ పరదేశీ నాయుడు ఉమేష్ చంద్ర శ్రీపాదరావు దుగ్గిరాల వెంకట్రావు హైగ్రీవాచారి బుడ్డ వెంగల్ రెడ్డి ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది మీ చేతుల్లో చంపబడ్డారు ఇంతమందిని చంపి ఏం సాధించారు మీరు కంపెనీలు తెచ్చారా ఉద్యోగాలు ఇప్పించారా ఇళ్ళు కట్టారా హాస్పిటల్స్ పెట్టారా ఏం చేశారు మీరు నథింగ్ కడితే డెవలప్మెంట్ కూర్చితే విధ్వంసం విధ్వంసం చేశారు కానీ డెవలప్మెంట్ ఏం చేశారు మీరు అంటే చేశారు తెలంగాణ సాయుధ పోరాటం శ్రీకాకుళ సాయుధ పోరాటం వాళ్ల చలవే భూస్వాములు తగ్గి కూలి రేట్లు పెరిగాయి అంటే అది మీ చలవే నంబూద్రిపాద్ జ్యోతిబసు సోమనాథ్ చటర్జీ పుచ్చలపల్లి సుందరయ్య తరిమల నాగిరెడ్డి చంద్ర రాజేశ్వరరావు నల్లా నరసింహులు ఒక్కొక్కరు ఒక్కొక్క లెజెండ్ కానీ వీళ్ళు ప్రజా నాయకులు తుపాకీ పట్టి అడవిల్లోకి వెళ్ళలేదు ఎలక్షన్స్ వద్దు అంటున్నారు ఒక తుపాకీతో మనిషి ప్రాణాలు తీసే బదులు ఒక పెన్నుతో కాపాడొచ్చు మీలాంటి వాళ్ళు ఉండాల్సింది ఎర్ర జెండా నీడలో కాదు దేశ జెండా నీడలో చంపుకుంటూ పోతే ఒకరోజు మనకిష్టమైన వాళ్ళని కూడా చంపుకోవాల్సి వస్తుంది రవి నా మాట విను ఇవన్నీ వదులుకుని నా త్వర ఈ అడవి బయట నీకు గొప్ప ఫ్యూచర్ ఉంది సంతకం పెట్టండి శరీష నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి